ఈ వీడియోలో మనము టెన్సెస్ గురించి నేర్చుకుంటున్నాము. టెన్సెస్ అంటే కామన్గా మనకు తెలిసింది ఏంటిదంటే కాలం గురించి నేర్చుకోవడం. ఓకే, అయితే టెన్సెస్ అనేటువంటివి దేని గురించి తెలియజెప్తుందంటే ఒక పని ఎప్పుడు జరిగిందో తెలిపేదాన్నే టెన్స్ అంటాం. ఒక పని ఎప్పుడు జరిగింది అంటే ఇంతకుముందు జరిగిందా, నిన్న జరిగిందా, లేదా రేపు జరగబోతుందా, అటువంటి వాటి గురించి తెలియజేసేదాన్ని టెన్స్ అంటాం. ఇంగ్లీష్లో అయితేనేమో time of an action. Okay, action జరిగినటువంటి టైం గురించి తెలియజేసేది టెన్స్ అని అర్థం. అయితే ఈ టెన్సెస్ అనేటువంటివి మనకు ప్రధానంగా మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ప్రజెంట్ టెన్స్, రెండోది పాస్ట్ టెన్స్, మూడోది future tense. So present tense అంటేనేమో ప్రస్తుతం జరుగుతున్న వాటి గురించి చెప్పేది, పాస్ట్ టెన్స్ అంటేనేమో గతంలో జరిగిపోయిన వాటి గురించి చెప్పేది, ఫ్యూచర్ టెన్స్ అంటేనేమో జరగబో వాటి గురించి చెప్పేది. ఓకే, ఇవి మూడు ప్రధానమైనవి. ప్రజెంట్ టెన్స్ ఏమో ప్రస్తుతం జరుగుతున్న దాని గురించి, పాస్ట్ టెన్స్ ఏమో జరిగిపోయిన దాని గురించి, ఫ్యూచర్ టెన్స్ ఏమో జరగబోయేటువంటి విషయాల గురించి చెప్తుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ గమనించాల్సింది ఏంటిదంటే ఈ మూడు టెన్స్లు కూడా ఒక్కొక్కటి నాలుగు నాలుగు టైప్స్గా ఉంటాయి. అయితే అవేంటిదో ఒకసారి చూద్దాము. ప్రజెంట్ టెన్స్లో ఉన్నాయి simple present tense, present continuous tense, present perfect tense, present perfect continuous tense. ఇవి ఈ విధంగా నాలుగు రకాలుగా ఉంటుంది. అయితే ఇవి గుర్తుపెట్టుకోవడంలో ఎలా అనేటువంటి డౌట్ మీకు రావచ్చు. అది కూడా నేను ఒక ఈజీ టిప్ చెప్తాను. ఆ ఈజీ టిప్ ఫాలో అవుతే ఈ మూడు కూడా మీకు గుర్తుండిపోతాయి, కన్ఫ్యూజ్ లేకుండా. Past tense same present tense లాగానే simple present, simple past, next past continuous, past perfect tense, past perfect continuous tense. ఇక్కడనేమో simple future, future continuous tense, future perfect tense, future perfect continuous tense. So ఇక్కడ వీటిని ఇవి 12 ఉన్నాయి కదా మొత్తం. ఈ 12ని ఎలా గుర్తు పెట్టుకోవాలంటే ప్రతి దాంట్లో నాలుగు నాలుగు ఉంటాయి, అవి కూడా సేమ్ ఉంటాయి. ఫస్ట్ ఇది చూడండి, సింపుల్, సింపుల్, సింపుల్. ఇవి ప్రజెంట్ కాబట్టి అన్నీ ప్రజెంట్ ఉంటాయి, పాస్ట్ కాబట్టి అన్నీ పాస్ట్ ఉంటుంది, ఫ్యూచర్ కాబట్టి అన్నీ ఫ్యూచర్ ఉంటాయి. దీని తర్వాత మిగిలినంత same. Simple present tense present కాబట్టి, present continuous tense, past continuous tense, future continuous tense. So ఈ విధంగా. అయితే వీటితో పాటు వీటి అన్నిటి గురించి ఈ 12 టెన్సెస్ గురించి మనము ఒక సీక్వెన్స్లో నేర్చుకుంటూ వెళ్తాం కాబట్టి ఆ పదాలను వింటూ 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 చివరికి అవి మీ నోటికి వచ్చేస్తాయి. అందులో ఎటువంటి సందేహం లేదు, ఇబ్బంది పడాల్సింది కూడా ఏమీ లేదు. ఇప్పుడు మనము సింపుల్ ప్రజెంట్ టెన్స్, ఇగో ప్రజెంట్ టెన్స్లో మొదటిది సింపుల్ ప్రజెంట్ టెన్స్. ఆ సింపుల్ ప్రజెంట్ టెన్స్ గురించి నేర్చుకుందాము. కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్పస్లో ఇది చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎక్కువగా సింపుల్ ప్రజెంట్ టెన్స్ నుంచి మనకు అడుగుతూ ఉంటాడు కాబట్టి చాలా కేర్ఫుల్గా వినండి. ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేటువంటిది ఏం చెప్తుందంటే హ్యాబిచువల్ యాక్షన్స్ గురించి చెప్తుంది, అంటే అలవాట్ల గురించి చెప్తుంది. డైలీ యాక్షన్స్ గురించి చెప్తుంది, అంటే దినచర్యల గురించి చెప్తుంది. యూనివర్సల్ ట్రూత్స్ గురించి, అంటే నిత్య సత్యాల గురించి చెప్తుంది. అరేంజ్డ్ ప్లాన్స్, ప్రణాళికల గురించి చెప్తుంది. సో నేను మీతోటి చెప్పేటువంటి అంశం ఏంటిదంటే ఇవన్నీ ఈ టెన్స్ ఎలా వేటి గురించి చెప్తుంది అనేది. అయితే ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇంకో ఈజీ ఏంటిదంటే నేను మీకు ఈ టెన్స్ను గుర్తుపట్టడానికి క్లూ వర్డ్స్ను కూడా చెప్తాను. ఆ క్లూ వర్డ్స్ కనుక సెంటెన్స్లో ఉంటే ఇక మీకు ఈజీగా ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని తెలిసిపోతుంది. సో మీరు నేర్చుకోవాల్సింది క్లూ వర్డ్స్ని బాగా నేర్చుకోవాలి. Okay, right. అయితే ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్కి సంబంధించి మళ్ళొకసారి చెప్పుకుందాం. ఇది హ్యాబిచువల్ యాక్షన్స్ గురించి చెప్తుంది, డైలీ యాక్షన్స్ గురించి చెప్తుంది, యూనివర్సల్ ట్రూత్స్ గురించి చెప్తుంది, అరేంజ్డ్ ప్లాన్స్ గురించి చెప్తుంది. ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏముంటుందంటే చూడండి, సబ్జెక్ట్ ఉంటుంది, వెర్బ్ యొక్క మొదటి రూపం రాస్తాం. ఆ వెర్బ్ యొక్క మొదటి రూపానికి ఎస్ కానీ ఈఎస్ను కానీ యాడ్ చేస్తాము. అదేవిధంగా తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. Right, okay. Subject, V1, S or ES, object, ఇది దాని యొక్క స్ట్రక్చర్. ఓకే, సో ఒక సెంటెన్స్ చూస్తే మనకు అర్థమైపోతుంది. అయితే ఇక్కడ మీకు డౌట్ ఏంటిదంటే వెర్బ్ యొక్క మొదటి రూపానికి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాలి. అది ఎలా అంటే ఇగో ఇక్కడ ఇచ్చాను చూడండి. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. టెన్సెస్ అయిపోయేదాకా ఈ సీక్వెన్స్ ప్రతి టెన్స్లో రాస్తాం మనం. I, we, you, they, he, she, it, ఇది నోటికి రావాలి. I, we, you, they, he, she, it. So ఇక్కడ మనం ఎస్ కానీ ఈఎస్ కానీ వేటికి ఉపయోగిస్తాం అనే దాని గురించి డిస్కషన్ చేసుకుంటున్నాం. ఐ కానీ వి కానీ you, they ఉన్నప్పుడు వెర్బ్ యొక్క మొదటి రూపాన్ని రాస్తాం, ఆబ్జెక్ట్ రాస్తాం. అంటే ఇక్కడ there is no change, ఎటువంటి చేంజ్ అనేటువంటిది, చేంజెస్ అనేటువంటిది మనము చెయ్యము. కానీ థర్డ్ పర్సన్ సింగులర్ అయినటువంటి he, she, it, ఇంకొకటి నేమ్, ఇవి రాసినప్పుడు అంటే ఏదైనా నేమ్ ఉన్నప్పుడు వెర్బ్ మొదటి రూపానికి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తాం. సో ఎస్ కానీ ఈఎస్ కానీ ఎప్పుడు యాడ్ చేస్తాం అనేది ఇంతకుముందు మనం ఆల్రెడీ నేర్చుకొని ఉన్నాం. అంటే ఏదైనా ఒక వర్డ్ ఎస్తో కానీ ఎస్ఎస్తో కానీ ఎస్హెచ్తో కానీ సిహెచ్తో కానీ ఎక్స్తో కానీ ఓతో కానీ ఎండ్ అయినట్లయితే అప్పుడు మనము ఈఎస్ యాడ్ చేస్తాం. ఒకవేళ ఈ వర్డ్ తోటి ఎండ్ అవ్వకపోతే ఎస్ రాసేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ PUSH push ఉంది, దేంతో ఎండ్ అయింది? ఎస్హెచ్ తోటి ఎండ్ అయింది. సో ఎస్హెచ్ తోటి ఎండ్ అయింది. ఎస్హెచ్ తోటి ఎండ్ అయితే ఏమవుతుంది? ప్లూరల్ రాసేటప్పుడు ఈఎస్ అవుతుంది. ఓకే, ఇక్కడ వర్బ్ కూడా ఏమవుతుందంటే he, she, it ఉన్నప్పుడు పుష్ అనేటువంటిది ఏమవుతుందంటే పుషెస్ అవుతుంది. ఈఎస్ను యాడ్ చేస్తాం. ఓకే, రైట్, ఈఎస్ను యాడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి సెంటెన్స్ చూద్దాం. I play cricket everyday. I play cricket everyday. నేను ప్రతిరోజు క్రికెట్ ఆడతాను. సో ఇక్కడ ఐ అనేటువంటిది సబ్జెక్ట్. సెంటెన్స్కు మొదట ఏముంటుందంటే సబ్జెక్ట్ ఉంటుంది. అది నౌన్ ఉండొచ్చు, లేదంటేనేమో ప్రొనౌన్ అన్న ఉండొచ్చు. ఇవి రెండు సబ్జెక్టుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. సబ్జెక్ట్ తర్వాత ఏం రాస్తాం మనము? V1 రాసాం, క్రికెట్ ఎవ్రీడే. సో ఇక్కడ నేను ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాలని చెప్పిన, కానీ ఇక్కడ ఉపయోగించానా? లేదు. ఎందుకు ఉపయోగించలేదంటే మన రూల్ ఏంటిది? ఐ కానీ వి కానీ యూ కానీ దే కానీ ఉన్నప్పుడు మనం V1 మాత్రమే రాస్తాం, ఎటువంటివి యాడ్ చేయము. సో ఆ రూల్ ప్రకారం ఇది clear, right? Next, he plays cricket everyday. ఇక్కడ సెంటెన్స్ చూడండి, he plays cricket everyday. అతను ప్రతిరోజు క్రికెట్ ఆడతాడు. సేమ్ సెంటెన్స్ తీసుకున్నా, కాకపోతే ఇక్కడ ఏం చేశాను నేను? ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ మార్చాను. ఇక్కడ ఐ ఉంది, ఇక్కడేమో హీ ఉంది. హీ ఈ రెండు ఎందుకు మార్చానంటే ఈ డిఫరెన్స్ మీకు తెలియడం కోసం. He plays cricket everyday. ఇక్కడ ప్లే ఉంది, ఇక్కడ ప్లేస్ ఉంది. ఇప్పుడు ఎందుకు ఎస్ వచ్చింది అనేది మీకు ఆల్రెడీ ఐడియా వచ్చినారు. ఎందుకు ఎస్ వచ్చింది? ఇక్కడ హీ ఉంది కాబట్టి. హీ ఉన్నప్పుడు ఏం చేస్తాము? ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తాం. మరి ఇక్కడ ఎస్ ఎందుకు యాడ్ చేసాం అంటే, ఎస్ ఎందుకు యాడ్ చేసామంటే ఈ వర్డ్ అనేటువంటిది ఎస్ కానీ ఎస్ఎస్ కానీ ఎస్హెచ్ కానీ సిహెచ్ కానీ ఎక్స్ కానీ ఓతో కానీ ఎండ్ అవ్వలేదు కాబట్టి ఎస్ రాసాము. అవి ఎండ్ అయితే వాటితోటి ఈఎస్ రాస్తాం. So he plays cricket everyday. He subject, plays V1కు yes form ఇక్కడ. Next object. Okay, ఈ సూత్రంలో సెంటెన్స్లను మనం ప్రతిక్షేపిస్తే మనకు వచ్చేటువంటి టెన్స్ ఏంటిదంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ వస్తుంది. ఓకే, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించి. అయితే మీకు మరి ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పుకుంటూ వచ్చారు, బాగానే ఉంది. ఆ సెంటెన్సు అదేనని మనకి ఎలా గుర్తుపట్టాలి అని మీరు నన్ను అడిగితే ఏం చెప్తా అంటే మీకు నేను ఈ క్లూ వర్డ్స్ని చెప్తా. ఈ క్లూ వర్డ్స్ ఒకసారి చూడండి, ఇవి పక్కాగా నోటికి రావాలి. Always, usually, rarely, frequently, generally, seldom, everyday, sometimes, often, normally, occasionally. Okay, ఇంకా ఎవ్రీడే లాగానే every Sunday, every Monday, every Friday, every Saturday ఆ విధంగా కూడా, ఎవ్రీ మంత్, ఎవ్రీ ఇయర్ ఆ విధంగా కూడా వస్తాయి. సో వీటిని మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఒక సెంటెన్స్లో కనుక ఉంటే అవి ఆ సెంటెన్స్ ఏ ఫార్ములా ప్రకారం ఉండాలంటే ఈ ఫార్ములా ప్రకారం. ఈ ఫార్ములా ప్రకారం ఉందంటే ఆ సెంటెన్స్ ఏమవుతుంది? సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్టుగా మనం గుర్తించాలి. సో ఇక్కడ నేను ఒకసారి చెప్తా, గమనించండి. ఎవ్రీడే ఉంది, ఇందులో ఎవ్రీడే ఉందా? ఉంది. అంటే అది ఏ సెంటెన్స్ అవుతుంది? సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఉంటుంది. మరి ఇప్పటిదాకా నేర్చుకున్నాం, దీన్ని ఎగ్జామ్లో ఎలా అడుగుతాడు అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ ఇప్పుడు చేస్తున్నాం. అంటే ఎగ్జామ్లో ఎలా అడుగుతాడు, మనం ఆన్సర్ను ఎలా గుర్తుపట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు నేర్చుకోబోతున్నాము. ఒకసారి బిట్స్ చూద్దాం, చూడండి. Sudheer dash to college everyday. Okay, so ఇక్కడ గోనా, గోసా, గోస్. ఇక్కడ చూడండి, ఈఎస్, ఎస్ మన రూల్ ప్రకారం ఉందా లేదా చూసుకోవాలి. గోయింగ్, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా కూడా అడుగుతాడు, గోస్, గోస్, రైట్. ఇక్కడ గమనించండి, Sudheer dash to college everyday. ఇప్పుడు ఇది ఏ టెన్స్లో ఉంది అని గుర్తుపట్టాలంటే మన క్లూ వర్డ్ ఏంటిది? ఎవ్రీడే ఉందా? ఉంది. అంటే ఇది ఎలా ఉండాలి? ఇప్పుడు సబ్జెక్ట్ ఉండాలి, V1కు ఎస్ కానీ ఈఎస్ కానీ ప్లస్ ఆబ్జెక్ట్, ఈ సూత్రం ప్రకారం సెంటెన్స్ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ ఏముంది? సుధీర్ ఉంది. సుధీర్ అంటే ఏంటిది? He. He అంటే థర్డ్, ఇంతకుముందు రూల్ నేర్చుకున్నాం కదా మనం. ఏం రూల్ నేర్చుకున్నాము? హీ కానీ షీ కానీ ఇట్ కానీ నేమ్ కానీ ఉన్నప్పుడు వెర్బ్ యొక్క మొదటి రూపానికి ఎస్ కానీ ఈఎస్ కానీ రాయాలి, రైట్. ఇప్పుడు చూద్దాం, సుధీర్ అనేటువంటిది హీ అంటే మనకు ఎస్ కానీ ఎస్ కానీ వస్తుంది. ఎస్ కానీ ఎస్ కానీ ఉన్నటువంటిది ఏంటిది? ఇది. సో ఆన్సర్ ఏమవుతుంది? బి ఆన్సర్ అవుతుంది. Sudheer goes to college everyday, right. Next, my brother dash to gym everyday. So ఇక్కడ క్లూ వర్డ్ ఏంటిది? ఎవ్రీడే. ఎవ్రీడే అంటే మనకు ఎలా ఉండాలి? దీని ప్రకారం ఉండాలి. So my brother go to జిమ్మా, gone to జిమ్మా, goes to జిమ్మా, went to జిమ్మా. So మన ఆన్సర్ ఏమవుతుంది? C, my brother goes to gym everyday, right. Next, the sun dash in the east. The sun rise, the sun rises, rises, okay. Next రైజేనా. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందనేది చూడాలి ఇప్పుడు.
ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే రైజెస్ అవుతుంది. బి ఆన్సర్ అవుతుంది. Next, she dinner every night. She cooked dinner every night. ఇక్కడ మన క్లూ వర్డ్ ఏంటిది? ఇది ఎవ్రీ నైట్. ఎవ్రీ నైట్ అంటే ఎలా ఉండాలి? ఈ ఫామ్లో, ఈ స్ట్రక్చర్లో ఉండాలి, రైట్? అంటే ఇక్కడ ఒకసారి చూద్దాం చూడండి. షీ అంటే ఆల్రెడీ ఉంది, సబ్జెక్ట్ ఉన్నది. ఇప్పుడు ఇక్కడ రాసేది వెర్బ్ యొక్క మొదటి రూపం, ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాలి. ఎటాగో ఆబ్జెక్ట్ ఉన్నది. సో V1కు ఎస్ కానీ ఈఎస్ కానీ ఉన్నది ఏంటిది? ఇది. సో ఈ విధంగా సింపుల్ గుర్తుపట్టడం. సో ఆన్సర్ ఏమవుతుంది? C. She cooks dinner every night. ఈ విధంగా మనం ఆన్సర్ని సింపుల్గా ట్యాకిల్ చేయవచ్చు. దాని తర్వాత ఇంకొన్ని బిట్స్ చూద్దాము. He his teeth twice a day. Brushes, ఇక్కడ చూడండి spelling, brushed, brushes, none. So లాస్ట్కు ఇప్పుడు మనకిచ్చిన సెంటెన్స్లో ఎస్హెచ్ ఉంది. ఎస్హెచ్ ఉంటే ఏముండాలి? లాస్ట్కు ఈఎస్ ఉండాలి. ఈఎస్ ఎక్కడుంది? ఇది. అంటే ఆన్సర్ ఇదై ఉండొచ్చు. కానీ ఓకే రైట్, ఒకసారి చూద్దాం చూడండి. He brushes, ఇది ఆన్సర్ కాదు. బ్రష్డ్ ఇది కాదు. ఇక్కడ నన్ను ఉంది కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? సి ఆన్సర్ అవుతుంది. Next, the earth revolves around the sun. Earth revolves, ఇదో ఇక్కడ కూడా స్పెల్లింగ్లో తేడా ఉన్నది, విఈఎస్ ఉన్నది, రివాల్వ్డ్ నన్. సో మనకు కావాల్సిన ఆన్సర్ ఏంటిది? ఇది తప్పు స్పెల్లింగ్ కాబట్టి ఇది కాదు, రివాల్వ్డ్ ఉండదు, ఇది కూడా కాదు, అంటే ఈ ఆన్సర్ ఇక్కడ రాదు. సో మనకు ఉన్నటువంటి ఆప్షన్ ఏంటిది? బి. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బి అవుతుంది. Next, water dash at 100 degrees. Water ఇది నిత్య సత్యం కాబట్టి దాన్ని సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి. బాయిల్డ్ అనేటువంటిది రాదు మన రూల్ ప్రకారం. బాయిల్స్, బాయిల్ నన్. బాయిల్ అనేటువంటిది వాటర్ కాబట్టి ఇక్కడ బాయిల్ అని రాదు. నెక్స్ట్ నన్ను కాదు, ఆన్సర్ ఏమవుతుంది? బి అవుతుంది. Boils, water boils at 100 degrees. Next, action dash louder than words. Actions already plural ఉంది. ప్లూరల్ ఉన్నప్పుడు వర్బుకు మనం ఎస్ కానీ ఈఎస్ కానీ తగిలించకూడదు. Only third person singular, he, she, it, name. Okay, అలా ఉన్నప్పుడు మాత్రమే వర్బుకు మనము ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తాం. ఇవి సింగులర్స్ కాబట్టి, ఇక్కడ ఆల్రెడీ ప్లూరల్ ఉంది కాబట్టి మనకు ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అవ్వకూడదు. Action speak louder than words. Action speaks అంటే ఇది కాదు, యాక్షన్ స్పీకింగ్ అంటే ఇది కాదు, ఇది కాదు. ఆన్సర్ ఏమవుతుంది? ఏ ఆన్సర్ అవుతుంది. రైట్.
A rolling stone dash no mass. Rolling stone అంటే ఇది సింగులర్. సింగులర్ అంటే ఈ రూల్ ప్రకారం వస్తుంది, ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అవ్వాలి. గ్యాదర్ ఇది కాదు, గ్యాదర్స్ ఇది ఒకటి ఉంది, గ్యాదరెస్ అవుతుంది. సో ఇది కూడా తప్పు కాబట్టి స్పెల్లింగ్ అది కూడా కాదు. లాస్ట్కు ఆర్ ఉంది కాబట్టి, గ్యాదర్కు ఆర్ ఉంది కాబట్టి మన రూల్ ప్రకారం ఎస్ కానీ, ఎస్హెచ్ కానీ, సిహెచ్ కానీ, ఎక్స్ కానీ, ఓ కానీ ఉన్నప్పుడు మాత్రమే ఈఎస్ యాడ్ అవుతుంది, మిగతా వాటికి ఎస్ యాడ్ అవుతుంది. సో దీని ప్రకారం ఇక్కడ ఈఎస్ యాడ్ అవ్వడానికి అవకాశం లేదు, అంటే ఇది తప్పు, రైట్? నన్ను తప్పు. ఇప్పుడు ఇది ఆన్సర్ అవుతుంది, ఆన్సర్ బి. ఇవి సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించిన 20 ఇన్ఫర్మేషను. సో నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ ప్రజెంట్ కంటిన్యూస్కు సంబంధించి అంటే ఇంకొన్ని టెన్స్ గురించి డిస్కషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో వాటి గురించి నేను డిస్కషన్ చేస్తాను. ఇంకా మా ఛానల్ 1,00,000 సబ్స్క్రైబర్స్కు దగ్గరగా ఉంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి ఆ 1 ల్యాక్ సబ్స్క్రిప్షన్కు దగ్గరికి వెళ్ళేటట్టు, అచీవ్ అయ్యేటట్టు సహకరించగలరు. మీకు ఉపయోగపడేటువంటి వీడియోస్ అన్నీ కూడా టెట్ సిలబస్కు సంబంధించిన అన్ని గ్రామర్ పార్ట్స్ కూడా తప్పకుండా నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో తప్పకుండా నా ఛానల్లో అప్డేట్స్ను చూస్తూ ఉండండి. ఓకే, ఇంతటితో ఈ వీడియోను వైండప్ చేద్దాము. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ తోటి కలుద్దాం.